సరస్వతీ మాతకు. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి, మల్లెపూల మాలలే తెచ్చినమ్మ మాయమ్మ, రావమ్మ మా ఇంటికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ.
पङ्कजवासिनि देवसुपूजित सद्गुणवर्षिणि शान्तियुते जय जय हे मधुसूदन कामिनि आदिलक्ष्मि सदा पालय माम्। आदिलक्ष्मि सदा पालय माम्। आदिलक्ष्मि सदा पालय माम्। आदिलक्ष्मि सदा पालय माम्। आदिलक्ष्मि सदा पालय माम्।
మీ సహాయం కోరి వచ్చానయ్యా అన్నాడు. విశ్వామిత్ర మహర్షి అంతటి వాడు దశరథ మహారాజు సహాయం కోరి రావడం ఆశ్చర్యపోయాడు మహారాజు. విధాత సృష్టికి, విధాత అంటే బ్రహ్మదేవుడు, ఆయన సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగేవారు మీరు. విశ్వామిత్రుడు అంటే సామాన్యుడికి.
జై కాళీమాత అమ్మవారికి, జై శ్యామలమ్మ తల్లికి, జై శ్యామలమ్మ. పుష్పములో నానేవో పుష్పములో నన్ను నీవు జన్మించితివో కైకలూరిలోన పులి వాహన నీవు.
నమః ఉపచంద్రకందామూలాభిషేకాయ నమః. ఉపస్మరణాంద్రియకటోతరుణతుల్యకాయ నమః. ఉత్తరశ్రీమదేవాహనమనోనాయ నమః. నవజల్పపుష్పవానాదాదండవ్యాకృతాయ నమః. మనోహరాయ నమః. నాతంత్రభూతపరోమమండలాయ నమః.
కీర్తనపల్లి వాస్తవ్యులు కట్టా రాంపోతు గారి భక్తులు అమ్మవారికి. మాయమ్మ వేలోరు జ్ఞానవంతురాలమ్మ తల్లి వేదే, వేలోరు జ్ఞానవంతురాలమ్మ తల్లి వేదే. వెన్నెన్ని రూపాలు ఆది పరాశక్తివమ్మ, వెన్నెన్ని రూపాలు ఆది పరాశక్తివమ్మ. ఉత్తర జ్ఞానవంతురామాయమ్మ, ఉత్తర ఆది పరాశక్తివమ్మ, వెన్నెన్ని రూపాలు ఆది పరాశక్తి పేరంటాల తల్లి వైతివే మాయమ్మ, మొక్కుబళ్ళు తల్లి వైతివే మాయమ్మ, వెన్నెన్ని తల్లి వైతే కైకలూరు జన్మవంతు శ్యామలమ్మ తల్లి వైతే వెన్నెన్ని రూపాలు ఆది పరాశక్తి అమ్మ, వెన్నెన్ని వెన్నెన్ని రూపాలు ఆది పరాశక్తి అమ్మ. కుమార గ్రామమందున మాయ గంగనమ్మ తల్లి వైతివే మాయమ్మ, కుమార గ్రామమందు గంగనమ్మ తల్లి వైతే కుమార గ్రామమందు గంగనమ్మ దేవి రాజా వచ్చేనమ్మ నల్లని పుట్టల తాళమ్మ. కవులు లెక్క చెప్పతాడు కళ్ళకి కనపడ కవులు లెక్క చెప్ప. సాయి సాయి ఉయ్యాలలో బాబా సాయి జపాలలో సాయి సాయి ఉయ్యాల బాబా సాయి జపాలలో సాయి బాబా వెళ్ళే దారిలో అరటి వనములు చాలా అరటి పళ్ళు నిందేతునా నిందేతునా సాయి బాబా పూజ నిందేతునా సాయి సాయి ఉయ్యాలలో బాబా సాయి జపాలలో సాయి బాబా వెళ్ళే దారిలో నల్లని పుట్టల కాలమ్మ నాగారాజ వచ్చేనమ్మ నల్లని పుట్టల కవులు చెప్పతాడు కళ్ళకి పడు కనపడ కవులు చెప్పతాడు.
శ్యామల జై శ్యామల జై శ్యామల జై శ్యామల జై శ్యామల ఎవరు జై శ్యామల జై శ్యామల జై శ్యామల జై శ్యామల జై శ్యామల జై శ్యామల జై శ్యామల. శ్యామలమ్మకి జై జై శ్యామలమ్మ.
జై శ్యామలమ్మ. శరసనకి జయతు.
శ్యామలమ్మకి
శరసన.
ఏళ్లకు మెటీలు కాళ్ళకు కడియాలు నడుమున వడ్డాణం మెడలో హారం
అమ్మవారికి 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 అమ్మవారికి
శిరసున కిరీటం ఎర్రని వస్త్రం.
అమ్మవారికి. చెప్పాలమ్మా, అందరూ చెప్పాలి.
జై దుర్గా జై మాతా సింహాసేనం సింహవాహనం పులి వాహనం రత్న.
జై జై దుర్గా. జై జై మాత. అమ్మవారికి అమ్మవారికి అమ్మవారికి.
జగన్మాత నీవే ఉట్టి నీకొక భారమా, ఇంత విద్యనిచ్చి నా భర్తను ఆశీర్వదించుకన్నా. ఓ మహాకాళి, ఓ దేవి, ఓ భవానీ, పగలు నేరం పలుకవే.
మాణిక్యవీణాముపలాలయంతి మదాలసాం మంజుళవాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగతోనే నాలోని రాగమీవే, హృదయపు తీగ నీవే, పవళించెలోన బంగారువే, పలికించు నీవే రావే.
నెలరాజువైన నీవే, చెలికాడవైన నీవే, చిరునవ్వులోన తొలి చూపులో కరగించి వేసినావే, నెలరాజువైన నీవే.
మా గురువు గారు విఠలరావు గారు మహానుభావులు, అలాగే మా పెద్దబాబు గారు, మా నాయుడు గారు, ఇంకా తదుపరి పెద్దలందరూ ఇక్కడ రావటం మేము చేస్తున్నటువంటి అదృష్టం. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఆస్వాదించడం మహా పెద్ద అదృష్టం. ఈ కార్యక్రమం పూర్తయ్యే వరకు కూడా ఉండాలని ఉంటారని ఆశిస్తూ కోరి ప్రార్థిస్తున్నాం పెద్దలందరికీ కూడా. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ కళాకారులకి, కళాభిమానులకి, కళా పోషకులకి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ మా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది మీరందరూ కోరి ప్రార్థిస్తున్నాం.
జై శ్యామల, జై జయ శ్యామల. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ శ్యామలాంబ అమ్మవారి ఆలయమునందు ఈరోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా అలంకరింపబడి ఉన్నారు. ఈరోజు అమ్మవారు ఉభయం పూజలో 35 మంది దంపతులు పాల్గొని ఉభయం పూజ నిర్వహించుకుని ఉన్నారు. అలాగే చండీ హోమంలో 36 మంది దంపతులు పాల్గొని చండీ హోమం నిర్వహించుకుని ఉన్నారు.
మధ్యాహ్నం 3 గంటల నుంచి విజయదుర్గ కోలాటం గుడివాడ వారిచే కోలాటం నిర్వహించబడింది. సాయంత్రం 6 గంటలకు శ్రీ నేమాని నాగలక్ష్మి భాగవతారిని రాజమండ్రి వారిచే హరికథాగానం. 9 గంటలకు స్థానిక పెద్దలు శ్రీ అనుభోజ్ భాస్కర్రావు గారి బృందంచే ఘంటసాల విభావరి కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున అందరూ తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. రోజు అమ్మవారు సరస్వతీదేవిగా అలంకరింపబడతారు. రేపటి రోజున ఉభయం పూజలు కూడా 120 మంది దంపతులు ఉభయం పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి వారి యొక్క గోత్రనామాలు నమోదు చేసుకోవడం జరిగింది. అలాగే చండీ హోమంలో 70 మంది దంపతులు 2 షిఫ్ట్లుగా చండీ హోమం నిర్వహించబడుతుంది. కావున 50 మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆలయ అధికారులకు, ఆలయ సిబ్బందికి సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. 6/10/2025 రోజున గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. 7/10/2020 వేద విద్యుత్ సభ నిర్వహించడం జరుగుతుంది. అలాగే 12/10/2020 అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున పై కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా కోరుచున్నాం. జై శ్యామల, జై జై శ్యామల.